ప్రాణ విద్య -46. ప్రాణశక్తి యొక్క కళేవరం ఈ శరీరం. మానవ శరీరంలో ఏ అంగం మీద దృష్టి ఉంచి చూస్తే ఆ అంగానికి సంబంధించిన పనితనాన్ని గూర్చి ఆశ్చర్యం మనకు తప్పక కలుగుతుంది. హృదయాన్ని తీసుకుందాం. దీని రక్త ప్రవాహం నదులులాగా ఒక శక్తివంతమైన పంపు, ఒక దెబ్బకి ఒకేసారి ప్రవహించే నీరులాగా పనిచేస్తుంది. హృదయంలాగానే ఊపిరితిత్తులు జీవితాంతం విశ్రాంతి లేకుండా పనిచేస్తాయి. ఒక గంటలో కిడ్నీలు ఎంత రక్తాన్ని శుభ్రం చేస్తాయో దాని బరువు మొత్తం శరీర బరువుకు రెండింతలు ఉంటుంది. అన్నాశ్రయం యొక్క ముఖ్యమైన పని ఆహారాన్ని జీర్ణం చేయటం. కానీ ఈ పని చాలా కష్టం మరియు విలక్షణతతో కూడినది. ఈ చిన్న సంచిని జీర్ణాశయాన్ని పెద్ద రసాయనశాల అని చెప్పవచ్చు. కళ్ళలాంటి కెమెరా, చెవులు పనిచేసే విధానంలో ట్రాన్స్డ్యూసర్, సౌండ్ ఫిల్టర్ మనకు అత్యంత ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. చర్మం మన శరీరానికి సూక్ష్మమైన కవచంలా పనిచేస్తుంది. కవచంలాగా ఈ శరీరాన్ని రక్షిస్తుంది. మనుషుని యొక్క చర్మాన్ని విప్పి పూర్తిగా పరిచి చూస్తే దగ్గర దగ్గర 250 అడుగుల పొడవు ఉంటుంది. చర్మం శరీరానికి నలువైపులా కేవలం ఆచ్ఛాదనకే కాదు, సక్రియంగా పనిచేసే అవయవం కూడా. దీని ముఖ్య లక్షణం స్పర్శ. సాధన చేసి వికాసాన్ని పొందిన శరీరం యొక్క చర్మం స్వాదేంద్రియము, ఘ్రాణేంద్రియము, శ్రవణేంద్రియము మరియు దర్శనేంద్రియముగా కూడా పనిచేయగలదు మరియు అతీంద్ర శక్తి సామర్థ్యాలను కూడా చూపించగలదు. మానవ మస్తిష్కపు రచన మరింత విలక్షణంగా ఉంటుంది. ఇందులో సంపూర్ణ ఈశ్వరీయ సామర్థ్యం బీజ రూపంలో ఉంటుంది. శుక్రాణువులు ఎంత చిన్నగా ఉంటాయంటే ఒక సూది కొన మీద కొన్ని వేల శుక్రాణువులు ఉంచవచ్చు. రతిక్రియలో సమయంలో యోనిలో విద్యుత్ స్పందన జరిగినప్పుడు ఉత్తేజమాన శుక్రాణువులు సంయోగం కోసం డింబాన్ని వెతుక్కుంటూ వెళ్తాయి. ఈ ప్రయాసలో అవి ఎంత తొందరగా పరిగెడతాయంటే చిరుతపులి కూడా అంత వేగంగా పరిగెత్తలేదు.
శుక్రాణువు డింబాణువును చేరేందుకు ఎంత దూరం పరిగెత్తాల్సి వస్తుందంటే, ఒక మనిషి పృథివీని ఒకసారి చుట్టడంతో ఎంత దూరం ప్రయాణం చేస్తాడో అంత దూరం పరిగెట్టవలసి ఉంటుంది. మానవ శరీరం గురించి వైజ్ఞానికుడు లార్డ్ హార్చెట్ ఏం చెప్పారంటే, "Whosoever consider the study of anatomy can never be an atheist." అనగా ఎవరైతే శరీరం యొక్క రచనను అర్థం చేసుకుని తెలుసుకుంటారో వాళ్ళని ఎప్పుడూ నాస్తికులని అనకూడదు. మానవ శరీరం యొక్క విద్యుత్, దాని చమత్కారము. మానవీయ అయస్కాంత ఆకర్షణ విశ్వవ్యాప్తమైన బ్రహ్మసత్తాతో ఒక తంతునాళం ద్వారా జోడింపబడి ఉంటుంది. విష్ణువు యొక్క నాభి నుంచి కమలం ఉద్భవించటం, దాని మీద బ్రహ్మ యొక్క అవతరణ, పరమాత్మ మరియు ఆత్మ మధ్య ఉండే సంబంధాన్ని సూచించే అలంకారిక చిత్రణే. గర్భంలో ఉండే శిశువు తల్లితో ఈ నాళతంతువుతోనే జోడింపబడి ఉంటాడు. పుట్టిన శిశువుకి నాభీనాళము ప్రసవం అయి బయటకు వచ్చాకే వస్తుంది. దీనిని కత్తిరించి ఇద్దరిని విడగొట్టడం జరుగుతుంది. సశేషం.